Hi friends, welcome to our channel. కష్టపడి కష్టపడి సంపాదించిన డబ్బులు చాలక అలసిపోయారా? వ్యాపారంలో నష్టపోయి మోసపోయి నలిగిపోయారా? మీలాంటి వాళ్ళ కోసమే ఓ కంపెనీ ఒకరు కాదు ఇద్దరు కాదు దగ్గర దగ్గర 50 లక్షల మందికి పైగా శాలరీలు వేస్తూ వాళ్ళ యొక్క జీవితాల్లో చిరునవ్వుల్ని పూయిస్తూ ఉంది. ఎస్ ఫ్రెండ్స్, ఆ చిరునవ్వులు చిందించే వాళ్ళల్లో నేను ఒకరిని. ఈ కంపెనీలో నేను మా వైఫ్ జాయిన్ అయినాము. హ్యాపీగా 1 ఇయర్గా మనీ ఎర్న్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉన్నాము. ఆ కంపెనీ ఏంటి అని అనుకుంటున్నారా? MYV3ADS. అవును ఫ్రెండ్స్, MYV3ADS ఎలా మనీని ఎర్న్ చేయొచ్చు అని అనుకుంటా ఉన్నారు సార్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను వీడియోస్ చేస్తున్నాను. నా యొక్క యూట్యూబ్ ఛానల్లో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక నేను ఈ 1 ఇయర్లో ఎంత అమౌంట్ సంపాదించాను ఏంటి అనేది మీకు ప్రూఫ్తో సహా స్క్రీన్ పైన చూపిస్తాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, ఇది నా ఐడి. ఇందులో వచ్చి టోటల్ ఎర్నింగు, ఏమి మంత్లీ మంత్లీ ఎర్నింగు, విత్డ్రా చేసింది మొత్తం ఉంటుంది, పూర్తిగా డీటెయిల్స్. ఓకేనా? అలాగే చూడండి, ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇది వచ్చి నా మిస్సెస్ ఐడి అనమాట. ఈమెకు సంబంధించిన full details, total earning, monthly monthly earning, withdraw అన్నీ ఉంటుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఒక జెన్యున్ యాప్. హ్యాపీగా జాయిన్ అయ్యి హ్యాపీగా అమౌంట్ సంపాదించుకో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నిజం ఫ్రెండ్స్, అబద్ధం కాదు. ఇది ఒక ట్రస్టెడ్ యాప్. దీన్ని ఒకరు కాదు ఇద్దరు కాదు 50 లక్షల మందికి పైగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసి ఈరోజు హ్యాపీగా వాళ్ళ యొక్క జీవితాన్ని రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు విత్ ప్రూఫ్ అకౌంట్లో ఎంతెంత అమౌంట్ పడింది, ఏ డేట్లో పడింది అనేది విత్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. నమ్మండి ఫ్రెండ్స్, ఇది ట్రస్టెడ్ యాప్. దీని ద్వారా చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఈ కంపెనీ యొక్క ఆలోచన విధానం నాకు బాగా నచ్చింది. ఏమిటంటే, నువ్వు బాగుండు, నీతో పాటు నలుగురిని బాగుపరచు అన్న వాక్యం నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా జాయిన్ అయ్యి మీ యొక్క జీవితాల్లో హ్యాపీగా ఉంటారనేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీడియోస్ మీకు మొదటిగా నోటిఫికేషన్ ద్వారా మీకు రావాలి, చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి, మీకు వాళ్ళకు ఉపయోగపడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఓకే, జై హింద్.